ఉన్నటువంటి ఆ పరమేశ్వర స్వరూపమైనటువంటి శ్రీ పార్వతీ పరమేశ్వరుడు, శ్రీమాత గోవిందమాంబ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు, శ్రీమాత ఈశ్వరి పరమేశ్వరి దేవత దివ్య చరణాలకు నమస్కరిస్తూ కార్తీక మాసం పర్వదినం సందర్భంగా ఈ కార్తీక సోమవారం 11వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు వారం రోజులు తిరుమల తిరుపతి దేవస్థానము వారి కార్తీక మాస వారోత్సవములు మనగుడి కార్యక్రమంలో భాగంగా ఈ ఈశ్వరీదేవి మఠం ఒక్కొక్క రోజుగా ఒక్కొక్క అంశాన్ని, మొదటగా కార్తీక సోమవార వ్రత ప్రాశస్తాన్ని శ్రీ చాపాడు వెంకట సుబ్బారెడ్డి గారు, తదుపరి రోజు కార్తీక స్నాన దీప దాన ఉపవాస మహిమలను శ్రీ చాపాడు వెంకట సుబ్బారెడ్డి గారు, తదుపరి 13వ తారీఖు కార్తీక ద్వాదశి అంబరీషోపాఖ్యానం అన్నటువంటిది శ్రీ సింగిరెడ్డి ఈశ్వరెడ్డి గారు, 14వ తారీఖున కార్తీక మాస సుశీల మందర వృత్తాంతము అన్నటువంటి అంశాన్ని శ్రీ ఎం శేషయ్య గారు, ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా కార్తీక పౌర్ణమి వైశిష్ట్యము, కార్తీక దీపోత్సవం అన్నటువంటి అంశాన్ని మనం ఈరోజు తెలుసుకుంటున్నాం. రేపటి రోజు కార్తీక మాస ధర్మాచరణ, కార్తీక మాసంలో ఏం ఆచరించాలి, ఏమి చేయకూడదు అన్నటువంటి అంశాలు, అజామీలుని వృత్తాంతం అన్నటువంటి అంశాన్ని శ్రీ నారాయణ స్వామి గారు, చివరి రోజు అయినటువంటి ఆదివారం నాడు కార్తీక మాసం చాతుర్మాస్య వ్రత ప్రభావము అన్నటువంటి ఈ చాతుర్మాస్యములో గృహస్థులు ఇంటిలో ఉన్నటువంటి వారు ఎలా దాన్ని నిర్వహించాలన్నటువంటి అంశాన్ని కూడా ముగింపు కార్యక్రమం శ్రీ చాపాడు వెంకట సుబ్బారెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ముగింపు చేయడం జరుగుతుంది. నేటి అంశంలో మనకు తెలుగు మాసాలు 12 మాసాలు ఉన్నాయి. చైత్రము, వైశాఖము, ఉగాదితో ప్రారంభమవుతుందని అందరికీ తెలిసిన విషయమే. ఈ 12 మాసాలు కూడా 12 పౌర్ణమిలు ఉన్నాయి. పౌర్ణమి రోజున ఏ నక్షత్రం అయితే వస్తుందో ఆ నక్షత్రం వచ్చినటువంటి దాన్ని ఆ మాసంగా పిలుస్తూ ఉంటారు. ఈరోజు కార్తీక పౌర్ణమి అంటే కృత్తికా నక్షత్రముతో ఉన్నటువంటి పౌర్ణమి కాబట్టి దీన్ని కార్తీక పౌర్ణమిగా ఋషులు మనకు సూచించడం జరిగింది. ఆ విధంగా చిత్తా నక్షత్రంతో ఉన్నటువంటి పౌర్ణమి కాబట్టి ఆ మాసాన్ని చైత్ర మాసం అన్నటువంటి రీతిలో, ఇలా కృత్తికా నక్షత్రం ఉన్నటువంటి పౌర్ణమి కార్తీక పౌర్ణమి పర్వదినము. ప్రత్యేకించి కృత్తిక అన్నటువంటి నక్షత్రానికి ఒక ప్రాధాన్యత ఉంది. ఈ నక్షత్రానికి అధిపతి సూర్యుడు. సూర్యుడు అగ్నికారకుడు. అందుకనే కృత్తికను అగ్ని నక్షత్రము అని చెప్పారు.
అలాగే ఈ కృత్తిక నక్షత్రంలోనే కార్తికేయుడు జన్మించారు. అదే శివపుత్రుడైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి. అందుకే కృత్తిక జన్మ నక్షత్రంగా కలిగినటువంటి వారు సుబ్రహ్మణ్య అనుగ్రహం కలిగి ఉంటారని పెద్దల సూచన. ఈ అగ్ని నక్షత్రము అంటే మన పెద్దలు ఋషులు ఏ కాలంలో ఏమి ఆచరిస్తే ఆరోగ్యము ఉంటుందో దాన్ని చాలా చక్కగా సంప్రదాయము, సంస్కృతి అన్నటువంటి పేరుతో మనకు అందించడం జరిగింది. ఇక్కడ ఏ మతము, ఏ జాతి, ఏ వర్గానికి సంబంధించినటువంటి విషయం కాదండి. ఆరోగ్యము అంటే అన్ని జీవులకు కూడా అవసరమైనటువంటి విధానము. అందుకే దీనిని సనాతనము అన్నారు పెద్దలు. ప్రత్యేకించి కార్తీకము శరదృతువులో వచ్చినటువంటి విధానము. శరదృతువులో కాలంలో విపరీతమైనటువంటి మార్పులు వచ్చినందున ఈ యొక్క కాల మార్పులు సమతుల్యం చేయటానికి ఈ అగ్ని ద్వారా, వెలుగు ద్వారా ఆ ప్రకృతికి వెచ్చదనాన్ని అందించేటువంటి ఉద్దేశ్యమే కార్తీక దీపము అన్నటువంటి అంతరార్థం. ఈ మాసం మొదలుకొని చివరి వరకు కూడా దీపాలను వెలిగించడం వలన ఆ యొక్క దైవ అనుగ్రహం కలుగుతుంది అన్నారు. దైవ అనుగ్రహం ఎలా కలుగుతుంది అంటే ఎంత పెట్టినా మీకు దొరకనటువంటిది అంటూ ఆరోగ్యం అన్నటువంటిది. అలాంటి ఆరోగ్యము మీకు సంప్రాప్తిస్తుంది. అదే దైవానుగ్రహము. ఈరోజు మనకు ఎంతున్నా మనకు ఏదైనా రోగం వచ్చినప్పుడు దాన్ని తినలేనటువంటి పరిస్థితి. కాబట్టి అలాంటి ఆరోగ్యాన్ని ఈ యొక్క పరమేశ్వరుడు మనకు సర్వదా అనుగ్రహించేటువంటి రీతిలో ఈ ప్రకృతిలో వచ్చిన మార్పుల ద్వారా మనం సమతుల్యం చేసేటువంటి దిశగా వెలిగేటువంటిదే దీపం. ఈ దీప ప్రజ్వలన విధానాన్ని ఋషులు మనకు అందించినటువంటి శాస్త్ర విజ్ఞానంలో ఉన్నటువంటిది. ప్రత్యేకించి ఇక పౌర్ణమి రోజున ఏ నెల అయినప్పటికీ, చైత్రం కావచ్చు, వైశాఖం కావచ్చు, జ్యేష్ఠం కావచ్చు, ప్రతి నెలలో కూడా పౌర్ణమి రోజున చంద్రుడిని సూర్యుడు నేరుగా చూడడం జరుగుతుంది. జ్యోతిష్య శాస్త్రం అవగాహన ఉన్న వారికి తెలుస్తుంది. ఈరోజు ఇప్పుడు మనకు ప్రస్తుతం భరణి నక్షత్రం ఉన్నది. ఈ భరణి నక్షత్రము మేషరాశిలో చెందుతుంది. అలాగే సూర్యుడు ఏ రాశిలో ఉన్నాడంటే విశాఖ నక్షత్రంలో ఉన్నాడు. చంద్రుడు భరణి నక్షత్రంలో ఉన్నాడు. విశాఖ నక్షత్రం తులారాశికి చెందుతుంది. 12 రాశులలో మేషం మొదటిదైతే ఇది తులా నక్షత్రం ఉన్నటువంటి తులారాశి ఉన్నటువంటిది 7వ రాశి అవుతుంది. సమసప్తకము అంటారు. అంటే ఎదురెదురుగా కూర్చుంటే చూసేటువంటి విధానాన్ని ఇక్కడ సమసప్తకము అనే జ్యోతిష శాస్త్రం చెబుతూ ఉంది. అది ఖగోళ విజ్ఞానం. ఆనాడే ఈ యొక్క ఖగోళ విజ్ఞానాన్ని మన ఋషులు, పూర్వ ఋషులు వారు దర్శించి, వారు అనుభవించి ఆ యొక్క ఫలితాలను మన ఆరోగ్యం కొరకు మనకు అందించినటువంటి సంప్రదాయము అంత గొప్పదిగా ఉంది. కాబట్టి నాటి నుంచి నేటికి భవిష్యత్తుకి కూడా ఈ యొక్క భారతదేశము విశ్వగురు స్థానాన్ని అలంకరించింది అనడంలో ఏమాత్రము అతిశయోక్తి లేదు. ఇది ఏ విధమైన ఇతర మతాలలో కూడా ఇంతటి ఆరోగ్యకరమైనటువంటి విధానం ఎక్కడా సూచించినటువంటి దాఖలాలు లేదు, ఇది నిస్సందేహం. కాబట్టి ఈ రవి నక్షత్రాన్ని తో ఉన్నటువంటి కృత్తికా నక్షత్రం రోజు రావటము, అందుకే జ్యోతి ప్రజ్వలన చేయటము, ఇటు కార్తికేయుని అనుగ్రహము, అందుకే ఈ రోజుని త్రిపుర పౌర్ణమి అని కూడా పిలుస్తారు. త్రిపుర పౌర్ణమి అంటే త్రిపురాసుర సంహారము చేసినటువంటి రోజు. ఎవరు చేశారంటే పరమేశ్వరుడు చేశారు. ఈ త్రిపురాసురం అంటే మూడు పురాలలో నివాసం ఉన్నటువంటి ముగ్గురు రాక్షసులు. ఆ ముగ్గురు రాక్షసులు బ్రహ్మదేవుని తపస్సు చేసి మాకు మరణం లేనటువంటి వరాన్ని ఇవ్వండి అంటే అది కుదరదని బ్రహ్మదేవుడు చెప్పడంతో, అయితే 1000 సంవత్సరాలకు ఒకసారి మా యొక్క మూడు పురాలు అంటే మూడు రథాలు కూడా ఒకే కక్షలోకి వస్తాయి, అప్పుడు మాత్రమే ఒకేసారి మూడు పురాలను సంహరించి మాకు మరణాన్ని వస్తుంది తప్పితే ఇతర సందర్భంలో రాకూడదు అని బ్రహ్మదేవుని కోరడం, తద్వారా బ్రహ్మదేవుడు అనుగ్రహించడము. ఆనాటి నుంచి ఈ త్రిపురాసురులు ముగ్గురు కూడా వారి యొక్క త్రిపుర రథాలలో ఈ యొక్క ముల్లోకాలను కూడా పర్యటిస్తూ వివిధమైనటువంటి అకృత్యాలకు కారణమైనటువంటి నేపథ్యంలో దేవతలందరూ ఆ యొక్క శివునిని ప్రార్థించి ఎలాగైనా సరే వాటి నుంచి మమ్మల్ని వారి నుంచి కాపాడాలని కోరడం జరిగింది. ఆ సమయంలో శివుడు విష్ణువును బాణంగా, శేషుని విల్లిగా, విల్లి యొక్క నారలాగా, ధనస్సును ఈ యొక్క పర్వతాన్ని ధనస్సుగా చేసుకుని అత్యంత భిన్నమైనటువంటి రీతిలో శక్తివంతమైనటువంటి విధానంలో స్వామివారు ఆ యొక్క ముగ్గురు యొక్క త్రిపురాలను ఒకే వలయంలో వచ్చే వరకు వేచి చూసి చివరిగా వాటిని సంధించడం జరిగింది. ఆ సంధించి సంహరించినటువంటి రోజు ఈ పౌర్ణమి కాబట్టి దీన్ని త్రిపుర పౌర్ణమి కూడా పిలవడం జరిగింది. అలాగే ఇక రెండవది రస పౌర్ణమి అని కూడా అన్నారు. రస పౌర్ణమి అని ఎందుకు వచ్చింది అంటే మనకు ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్మ ఈ యొక్క పౌర్ణమి రోజునే ఆ గోపికలను వారి యొక్క ఆధ్యాత్మిక అనుగ్రహంతో వారిని అనుగ్రహించినట్టుగా ఈ కార్తీక పౌర్ణమి రోజే జరిగింది కాబట్టి వారిని రస పౌర్ణమిగా ఈ యొక్క పౌర్ణమి కూడా పిలుస్తూ ఉండడం జరుగుతుంది. ఇంకొకటి దేవ దీపావళి అని కూడా ఈ యొక్క పౌర్ణమిని మనం పిలుస్తూ ఉన్నాం. ఈ రకమైనటువంటి విధానాల్లోనే కాకుండా మనకు గురువులుగా, సిక్కు గురువులుగా పేరొందినటువంటి గురునానక్ యొక్క జయంతిని కూడా ఈ కార్తీక పౌర్ణమి పర్వదినే జరుపుకోవడము. ఇంత విశిష్టమైనటువంటి కార్తీక పౌర్ణమి దినమి నాడు మనము ఈ దీపాన్ని వెలిగించేటువంటి అదృష్టాన్ని, అనుగ్రహాన్ని మనకు కలిగించినటువంటి పరమేశ్వరులు మనం సర్వదా సర్వదా నమస్కారం తప్ప మనమేమీ ఇవ్వలేనటువంటి పరిస్థితి. ప్రత్యేకించి ఈ సంహారము, త్రిపురాసుర సంహారం అన్నటువంటిది లౌకికంగా మనకు కథ రూపంలో ఉన్నప్పటికీ చరిత్ర రూపంలో పురాణ నేపథ్యంలో అలౌకిక విధంగా ఆధ్యాత్మికంగా ఈ యొక్క శరీరమే పురము, ఈ యొక్క మూడు గుణాలు సత్వ రజస్తమో గుణాలే ఈ శరీరంలో మనల్ని ఆడిస్తూ ఉన్నటువంటి విధానాలు, వీటిని సక్రమమైనటువంటి సమతుల్యంగా మనల్ని నిశ్చయింపగలిగేటువంటి విధానంలో బాణాన్ని సంధించగలిగినప్పుడే, అంటే అంతర్దర్శనం చేయగలిగినప్పుడే ఆ యొక్క సంహారము జరిగి, అంటే అహంకార అజ్ఞాన అన్నటువంటి సంహారము జరిగి మనకు జ్ఞాన ప్రకాశం కలుగుతుంది అన్నటువంటిది ఇందులో ఉన్నటువంటి అంతరార్థం. అందుకే ప్రకాశము అంటే జ్ఞానము అని అర్థం. ఈ జ్ఞానము అన్నటువంటిది మార్గము చూపిస్తుంది. మార్గము చూపించేటువంటి లౌకిక సంకేతమే దీపముగా మనకు పెద్దలు చెప్పారు. దీపము ఎప్పుడైతే మనం వెలిగిస్తామో దాని చుట్టూ ఉన్నటువంటి ఆ యొక్క చీకటులు తొలగిపోయి మనకు ఆ వెలుతురులో మార్గం కనిపిస్తుంది. అలాగా మన యొక్క అజ్ఞానం ఎప్పుడైతే గురువుల ద్వారా, పెద్దల ద్వారా, ఋషుల యొక్క ఉవాచనను మనము ఆచరించి వాటి సత్సంగ రూపాల్లో మనం సమయాన్ని గడిపి ఆచరించేటువంటి దిశగా వెళ్ళినప్పుడు మన జీవితము కూడా అజ్ఞానము, అహంకారము దూరం అయిపోయి సత్ప్రవర్తన రీతిగా సదాలోచనతో సన్మార్గంలో ముందుకు వెళ్తుంది అని ఋషుల యొక్క ఉవాచగా చెప్పడం జరిగింది. అందుకే దీపజ్యోతి పరబ్రహ్మం అన్నారు. సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం. పరబ్రహ్మం అంటే ఎలా తెలుసుకుంటాము అంటే జ్ఞానముతో మాత్రమే పరబ్రహ్మాన్ని తెలుసుకుంటాము. అందుకే దారి చూపేటువంటి ఈ యొక్క సంకేతము దీపాన్నిగా పరబ్రహ్మతో మనము వారు పోల్చడం జరిగింది. ఈ కార్తీక పౌర్ణమి, కార్తీక దీపోత్సవం నాడు ప్రత్యేకించి దీపదానం కూడా చేస్తారు. అది మనకు గోధుమ పిండిలో కానీ వరి పిండిలో కానీ ప్రమిదలాగా తయారు చేసి దాన్ని ఒక తమలపాకు లేక అరటి దోనెలో ఉంచి అప్పుడు ఆ యొక్క దీపాన్ని మరొక సుమంగలికి లేక నీటిలో కొలనులో అలా దీపాన్ని సమర్పించడం ద్వారా దీపదానం యొక్క ఫలితాన్ని మనం పొందగలిగేటువంటి అవకాశం ఉంటుంది. చివరిగా ఈ సమయంలో క్రిమికీటకాదులకు సైతం కూడా ఆ యొక్క వెచ్చదనాన్ని, మార్గాన్ని అందించేదానికి కూడా ఈ సూక్ష్మ రీతిలో దీప జ్యోతి ప్రజ్వలనను కాగడాల రూపంలోనూ వెలిగించడం జరుగుతూ వచ్చింది. కాలాతీతం అవుతూ ఉన్నందున ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తజనులందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి సహకరించినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం జిల్లా ప్రోగ్రామ్ అసిస్టెంట్ గారైనటువంటి టి బాబు గారు, అలాగే వారోత్సవాల పరంగా ఈ కార్యక్రమాన్ని ఈశ్వరీ దేవమఠం వేదికగా ఎన్నుకొని ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నటువంటి శ్రీ చాపాడు వెంకట సుబ్బారెడ్డి గారి దంపతులకి, విచ్చేసినటువంటి భక్తజనులకి, మనందరికీ కూడా ఆ యొక్క సర్వేశ్వరుడు సర్వదా సర్వదా మనకు ఆయు ఆరోగ్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా మరొక కార్తీక పౌర్ణమికి ఇదే వేదికగా మనకు ఈ అవకాశాన్ని కలిగించాలని ప్రార్థిస్తూ ఒక్కసారి హరనామస్మరణ చేసుకుందాం మనము. హర హర మహాదేవ
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.
హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ.